తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to V G updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆసరా పెన్షన్ డబ్బులను రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక అన్ని నెలల్లో ఇచ్చినట్లుగానే మనకి ఈ నెలలో కూడా నిరాశనైతే వ్యక్తపరచడం అయితే జరిగింది. ఇక ప్రభుత్వం దగ్గర నిధుల కొరత ద్వారా నిధుల బడ్జెట్ అనేది లేకపోవడం ద్వారా ఇక ఈ నెలలో కూడా పాత పెన్షన్ డబ్బులు రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయల పాత పెన్షన్ డబ్బులని రిలీజ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు ఇక రేపు ఏ ఏ జిల్లాలలో, ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ ఆసరా పాత పెన్షన్ డబ్బులను విడుదల చేయాలో జిల్లాల లిస్టు మరియు అర్హతల జాబితానైతే పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే బ్యాంకు అకౌంట్ల ద్వారా ఇటు పోస్ట్ ఆఫీసుల ద్వారా ప్రతి నెల ఆసరా పెన్షన్ డబ్బులను పొందుతారో వారు తప్పకుండా ఇటువంటి అప్డేట్స్ చేసుకోవాలని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈసారి పెన్షన్ డబ్బులు ఖాతాలలో జమ కావాలంటే బ్యాంక్ ఖాతాలకి తప్పకుండా ఇటువంటి లేటెస్ట్ మూడు అప్డేట్స్ చేయించుకుంటేనే వారి బ్యాంక్ ఖాతాలలో ఈ ఆసరా పెన్షన్ డబ్బులను జమ చేస్తామని ఆ రాష్ట్ర ప్రభుత్వం స్ట్రిక్ట్ రూల్స్ అనేది పెట్టడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా ఈ వీడియోలో వచ్చేసి మొదటిగా ఈ నెల ఆసరా పెన్షన్ డబ్బులు రేపు ఈరోజు ఏ ఏ జిల్లాలలో జమ చేయనున్నారు, మొదటిగా ఎటువంటి వారికి ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము. రెండోది వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఎవరెవరికి ముందుగా ఈ పెన్షన్ డబ్బులను జమ చేయనున్నారు, మనకి ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బులు అసలు ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు, అసలు ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తారా చేయరా, ఎప్పటి నుంచి ఈ పెన్షన్ డబ్బులను అనేది పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలను అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. చాలామంది కొత్త ఆసరా పెన్షన్ డబ్బుల కోసం ఇటు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల మహాలక్ష్మి పథకం డబ్బుల కోసం చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక వీటిపైన వచ్చినటువంటి కీలకమైన లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది మనం ఈ వీడియోలో అయితే ఒకటెనక ఒకటి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఇక దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే తప్పకుండానైతే వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని తప్పకుండానైతే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎంతోమంది తెలియని వారికి ఈ వీడియో అనేది వెళ్తుంది. సో వాళ్ళు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని మీరు ఇక్కడ గమనించగలరని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ప్రతి నెల ఎవరైతే ఆసరా పెన్షన్లు పొందుతారో రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు ఇక తిరిగి అదే పాత పెన్షన్ డబ్బులను అదే స్థితిలో అదే పద్ధతిలో మనకి ఈ నెల పెన్షన్ డబ్బుల కిందనైతే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ పెన్షన్ డబ్బులు ఫిబ్రవరి ఆరు ఏడో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో వంద శాతంగా పూర్తి చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఇప్పటివరకే ఇరవై ఏడు శాతం పెన్షన్ డబ్బులను అయితే పూర్తి చేయడం అయితే జరిగిందంట కొన్ని జిల్లాలలో. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు రేపు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలలో, అదేవిధంగా నల్గొండ, సిరిసిల్ల, మంచిర్యాల, వనపర్తి, వరంగల్, ఖమ్మం, కరీంనగర్, అదేవిధంగా మనకి వనపర్తి వంటి ఏదైతే సిరిసిల్ల, మనకి కామారెడ్డి, సిద్దిపేట, మెదక్, అదేవిధంగా నిర్మల్, నిజామాబాద్, ఆదిలాబాద్ వంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే రేపు ఈరోజు అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. ఇక ఇది ఇలా ఉండగా ఈ పెన్షన్ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా మీ ఖాతాలకి ఈకేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే ఉండండి. ఇక దీంతో పాటుగా రాష్ట్రంలో ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం, కొత్త మహాలక్ష్మి పథకం డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో ఇక వీరందరికీ తెలంగాణలో కొత్త పథకాలు దాదాపు రాబోతున్నటువంటి రెండు లేదంటే ఒక నెలలోనే అఫీషియల్ అప్డేట్ అనేది రానుంది. ఇక అఫీషియల్ అప్డేట్ వచ్చిన నెల రోజుల నుంచే తెలంగాణలో ఈ రెండు కొత్త పథకాలు అయితే రిలీజ్ కాబోతున్నట్లు సమాచారం అయితే ఇప్పుడైతే ఉంది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.